ఎన్టీ రామారావు గారు ఆయన బాగా రైజ్లో ఉన్న రోజుల్లో ఆయన డేట్లు ఇస్తే చాలు ఎంత అయినా ఇస్తామని క్యూలో ప్రొడ్యూసర్ నిలబడ్డ రోజుల్లో కొంతమంది డిమాండ్ అయిపోయిన తర్వాత వచ్చేవాళ్ళు ఉంటారు కొంతమంది. ఆయన అలా రాలా, హయ్యెస్ట్ డిమాండ్ ఉండగా అది కూడా ఒక పర్పస్ కోసం వచ్చాడు ఆయన. ఆయన కూడా రాజకీయాల కోసం రాలా. అసలు Telugu వాళ్ళంటే గుర్తింపు లేకుండా పోయింది, మన Telugu వాళ్ళ సమర్థత ఏంటో, మన చదువు ఇదేమిటి, మనం ఎంత కష్టపడి ఏం చేస్తాం, మన ధైర్యం ఎంత ధైర్యం, ఎంత నీతిగా ఉంటాం, నిజాయితీగా ఉంటాం అని ఇవన్నీ కూడా ప్రూవ్ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్కి ఒక గుర్తింపు తీసుకురావాలి. ఆ రోజుల్లో మేము ఎక్కడైనా షూటింగ్కి వెళ్తే మమ్మల్ని ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చామండి అంటే ఎవరు మీరు అంటే మధ్య మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ అనేది Telugu Desam లేదు అప్పటికి, ఇట్లా అంటూ ఉండేవాళ్ళం. అంటే అప్పుడు మద్రాసీలా అనేవారు తప్ప గుర్తింపు అవుట్ అదర్ స్టేట్స్కి వెళ్తే ఆంధ్రప్రదేశ్ అంటే గుర్తింపు ఉండేది కాదు. మద్రాసీగా ఎందుకు మద్రాసీ అని అన్నారంటే మనం ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ అనేది మద్రాసులో ఉండేది కంబైన్డ్ స్టేట్, దాంట్లోంచి పార్టీ బయటకు వచ్చి, పార్టీ కాదు రాష్ట్రం, మా ప్రత్యేక రాష్ట్రం దీని మీద వచ్చి దాంట్లో వచ్చిన తర్వాత వేరే పార్టీలు వచ్చాయి అనుకోండి. అందుకని మన మద్రాసులు కానీ పిలుస్తారు ఇప్పటికీ కూడా. మద్రాసుకున్న గుర్తింపు, మద్రాసీకున్న గుర్తింపు Telugu వాడికి లేదు. ఆ టైంలో రామారావు గారు మరి ఏదో ఒక అసలు Telugu వాడేంటో ప్రూవ్ చేయాలి, మనం ఇక్కడ ఓట్లేసి గెలిపించుకున్న వాళ్ళు మన నాయకులు, మనం ముఖ్యమంత్రి ఎవరు కావాలో మనం చేసుకోలేకపోతున్నాం, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చి అక్కడి నుంచి ఏ సీల్డ్ కవర్ వస్తే ఆడు ముఖ్యమంత్రి అవుతున్నాడు, ఇదేంటి అసలు మనం ఇదేంటో తేల్చాలి అని చెప్పి ఆయన దిగాడు. కేవలం దానికోసమే.